Sunrisers Hyderabad captain Pat Cummins సహకారంతోనే సెంచరీ చేశానని ఆ జట్టు స్టార్ బ్యాట్స్మెన్ ఇషాన్ కిషన్ తెలిపాడు. కెప్టెన్గా కమిన్స్ ఆటగాళ్లకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చాడని తెలిపారు. ipl 2025 సీజన్లో భాగంగా రాజస్థాన్ రాయల్స్తో ఉప్పల్ వేదికగా ఆదివారం జరిగిన మ్యాచ్లో ఇషాన్ కిషన్ 47 బంతుల్లో 11 ఫోర్లు, 6 సిక్స్లతో 106 పరుగులు చేశారు. అజేయ సెంచరీతో చెలరేగాడు. ఐపీఎల్ చరిత్రలోనే సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున శతకం సాధించిన తొలి భారత ఆటగాడిగా నిలిచాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున అరంగేట్ర మ్యాచ్లోనే ఇషాన్ కిషన్ ఈ ఫీట్ సాధించాడు. ఐపీఎల్లోనూ అతనికి ఇదే తొలి సెంచరీ. అయితే Rajasthan Royals pacer Jofra Archer చెత్త రికార్డు నమోదు చేశాడు. ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక పరుగులు సమర్పించుకున్న బౌలర్గా Jofra Archer అప్రతిష్టను మూటగట్టుకున్నాడు. సన్ రైజర్స్ హైదరాబాద్తో ఉప్పల్ వేదికగా ఆదివారం జరిగిన మ్యాచ్లో ఆర్చర్ 4 ఓవర్లు బౌలింగ్ చేసి 76 పరుగులు సమర్పించుకున్నాడు. ఒక వికెట్ కూడా తీయలేకపోయాడు.